Hi guys, welcome to Siri Tech Information. So guys, తెలంగాణ ప్రభుత్వం 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు రెసిడెన్స్ సంబంధించిన అడ్మిషన్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఏ విధంగా సర్టిఫికేట్స్ కావాలి, ఏ విధంగా అప్లై చేయాలనే ఈ వీడియోలో మొత్తం తెలియజేస్తాను. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే దీనికి సంబంధించిన వెబ్సైట్ ఉన్నది, TGCET అని కొట్టండి. 2000 వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. ఆ మెయిన్ వెబ్సైట్లో TGWREI ఇస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మనకు మెయిన్ వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. ఈ మెయిన్ వెబ్సైట్లో మనకు ఇది ఈ అంటే 5th నుంచి 9th class వరకు ఏ విధంగా అప్లై చేయాలో మొత్తం వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ఇట్లా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ అడ్మిషన్ మీద 2026 admission 5th to 9th class అనేది ఓపెన్ జరుగుతుంది. దాంట్లోనే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించిన తెలంగాణ గవర్నమెంట్ వెబ్సైట్ అనేది వచ్చింది. అది notification, exam date, next payment status సంబంధించిన ending, next application started ending, next services. Next exam వచ్చేసి 22/2/2026లో ఉంది. నెక్స్ట్ మనకి application date ending date 21/1/2026 1కి ఉంది. నెక్స్ట్ అలాగే సర్వీసింగ్ వెళ్ళండి, అక్కడ అప్లికేషన్ క్లిక్ చేయండి. పేమెంట్ క్లిక్ చేస్తే మనకు పేమెంట్ ఏ విధంగా చేసుకోవాలనే వివరాలు మన వీడియోలో చూస్తాం. ఆ విధంగా అలా రాగానే మనకు ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ క్లిక్ చేస్తే దానికి ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ చెప్పాలి. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత అక్కడ ఓటీపీ ఎంట్రీ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి పేరు, నెక్స్ట్ ఇంటి పేరు, సర్ నేమ్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. అడిగిన తర్వాత పేమెంట్ క్లిక్ చేయాలి. పేమెంట్ క్లిక్ చేయాలంటే ఇట్లా పేమెంట్ చేసిన తర్వాత మనకు ఇట్లా రిసిప్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ రిసిప్ట్ బట్టి మనం ఈ విధంగా అప్లికేషన్ చేయాలనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నేనైతే పేమెంట్ చేశాను. పేమెంట్ చేసిన స్లిప్ ఉంది, ఆ స్లిప్ చూడండి. ఇక్కడ క్యాండిడేట్ యొక్క అప్లికేషన్ నెంబరు, నెక్స్ట్ ఆ పేమెంట్ అది అప్లికేషన్ నెంబర్ రాసుకోవాలి, ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ పేరు, నెక్స్ట్ ఏ క్లాస్ చేసిన క్లాస్ నెంబర్, నెక్స్ట్ 100 పేమెంట్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇంతసేపు పేమెంట్ చేసాం కదా, ఆ పేమెంట్ సంబంధించింది నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఇక్కడ క్లిక్ చేయాలి. అక్కడ అప్లికేషన్ లింక్ చేస్తే నెక్స్ట్ ఇంతసేపు వచ్చిన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కానీ ఎంట్రీ చేయాలి. నేను ఇంతసేపు కాపీ చేసుకున్నా కాబట్టి డేట్ నేను కాపీ చేసుకుంటాను. పేమెంట్ అయితే మనం ఏ డేట్ చేసినా ఆ డేట్ వేయాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మీరు అది అప్లికేషన్ ఇచ్చినప్పుడు పేమెంట్ చేసినప్పుడు అప్లికేషన్ అయితే డేట్ ఆఫ్ బర్త్ ఆ డేట్ కంపల్సరీ ఉండాలి. ఆ డేట్ ఆఫ్ వేసిన కిందికి వస్తే ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్, ఫోటో పెట్టి దాని కింద సిగ్నేచర్ కంపల్సరీ ఉండాలి. నేను ఫోటో పెట్టి సిగ్నేచర్ చేశాను, ఆ విధంగా చేయండి. నెక్స్ట్ అక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఎంట్రీ కావడం జరుగుతుంది. అండి క్యాండిడేట్ పేరు, నెక్స్ట్ వాళ్ళ ఇంటి సర్ నేమ్ వస్తుంది, నెక్స్ట్ ఫాదర్ పేరు, next mother name, next girl అయితే గర్ల్, బాయ్ అయితే బాయ్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్, అడ్రస్ అండ్ ఇంటి నెంబరు, నెక్స్ట్ విలేజ్, నెక్స్ట్ మండలం, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తారో ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి.
డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మండల్ మీ అయితే ఎక్కడైతే అడ్రస్ ఉందో అక్కడ డిడి అడ్రస్ పెట్టుకోండి. పిన్ కోడ్ నెంబర్ వేయండి. నెక్స్ట్ ఒకటి పేరెంట్ ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఇంకో ఆల్టర్నేట్ నెంబర్ వేయండి, ఎమర్జెన్సీ ఉంటే వేస్తారు. నెక్స్ట్ ఇది హిందూ అంటే రిలేషన్ ఏది పెట్టుకోవాలి, క్యాస్ట్ పెట్టుకోవాలి. మీ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్యాస్ట్ సంబంధించినది ఏదైనా సర్టిఫికేట్ ఉంటే అప్లై చేయండి. మ్యాండేట్ అయితే అడగలేదు. మీ జనరల్. నెక్స్ట్ పేరెంట్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే చేయండి, లేకుండా లేదు. నెక్స్ట్ ఇక్కడ రెండు ఆప్షన్ అడిగిండు, ఆప్షన్ అంటే లేదని చెప్పండి. నెక్స్ట్ మీది సంబంధించిన ఎస్ అయితే ఎస్ఐ, నో నో పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ అర్బన్ అయితేనేమో 2 lakhs ఉండాలి. నెక్స్ట్ రూరల్ అయితేనేమో 1.5 lakhs ఉండాలి. అంటే 1.5 అంటే 1,50,000 వరకు మించి ఉండదు. నెక్స్ట్ ఇన్కమ్ ఒక సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయండి, లేకుండా లేదు. నెక్స్ట్ ఫిజికల్ ఛాలెంజ్ ఉంటే ఎస్ఆర్ పెట్టండి, లేకుంటే పెట్టండి. ఎస్ఆర్ పెడితే సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని అడుగుతుంది, ఉంటే పెట్టండి, లేకుండా లేదు. అదేవిధంగా ఇక్కడ స్టడీ డీటెయిల్స్ ఉంటాయి. స్టడీ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఒక ఎస్ఎన్ క్లిక్ చేస్తే అక్కడ సంబంధించిన డీటెయిల్స్ అని అడుగుతుంది. నెక్స్ట్ 24-25లో next study, next class నుంచి వెళ్ళి fourth class English medium చదివినవా తెలుగు medium చదివిన క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్కూల్ పేరు, నెక్స్ట్ స్కూల్ ఎక్కడ ఉంది, నెక్స్ట్ ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, నెక్స్ట్ అది ప్రైవేటా గవర్నమెంట్ సెక్టర్లో చూసుకోవాలి. మీ గ్రౌండ్ అయితే గవర్నమెంట్, ప్రైవేట్ అయితే ప్రైవేట్ క్లిక్ చేసుకోండి. మీ ఇష్టం, మీ ఆప్షన్ ఏ చదువుతున్నా. 25-26లో next fifth class, next English medium, next school పేరు, నెక్స్ట్ డిస్ట్రిక్ట్ అయితే ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నా డిస్ట్రిక్ట్ అయితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఫిఫ్త్ క్లాస్ సంబంధించిన వాళ్ళు అంటే ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నా డిస్ట్రిక్ట్ సంబంధించిన వచ్చేస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా అంటే ఇప్పుడు సిక్స్త్ క్లాస్ చేసే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ బోనాఫైడ్ కంపల్సరీ ఉండాలి. బోనాఫైడ్ లేకపోతే తీసుకోదనమాట. మీ ఆప్షన్స్ కంపల్సరీ పెట్టండి. నెక్స్ట్ ప్రిపరేషన్ వస్తే మీ అయితే ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదువుతున్నాడో అంటే ఏ క్లాస్ ఎక్కడ చదువుతున్నాడో అది డిస్ట్రిక్ట్ సంబంధించి ఫస్ట్ ప్రిపరేషన్ వచ్చేస్తుంది. మీ ఏ డిస్ట్రిక్ట్ కింద అప్లై చేసుకుంటే ఆ డిస్ట్రిక్ట్ సంబంధించిన డిస్ట్రిక్ట్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఫస్ట్ ఆప్షన్ అయితే సూర్యాపేట వచ్చింది. సెకండ్ ఆప్షన్ మీ ఇష్టం ఉన్న డిస్ట్రిక్ట్ పెట్టుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ కూడా మీ ఇష్టం ఉన్న డిస్ట్రిక్ట్ సంబంధించి పెట్టుకో. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మహాత్మా జ్యోతికి సంబంధించిన వెల్ఫేర్ ఉంది. నెక్స్ట్ టీజీ గురుకుల సొసైటీకి సంబంధించిన ఉన్నాయి. నెక్స్ట్ దానిలో ఏది నీకు బెస్ట్గా అనిపిస్తే, నీకు ఏది పెట్టుకోవాలనిపిస్తే ఫస్ట్ అక్కడ క్లిక్ చేసుకొని పక్కన ఉన్న side right back corner click చేయండి. ఆటోమేటిక్ బయట చూపిస్తుంది అనమాట. ఆ రెండు క్లిక్ చేసిన తర్వాత కింద స్కూల్ డీటెయిల్స్ క్లిక్ చేయండి. గెట్ స్కూల్ డీటెయిల్స్ కింద క్లిక్ చేస్తే స్కూల్ సంబంధించిన అన్ని మీకు వస్తాయి. మీకు అంటే ఫస్ట్ ప్రిపరేషన్స్ మీ అయితే ఎక్కడ పెట్టుకుంటారు, ఏ స్కూల్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఏ డిస్ట్రిక్ట్ కింద పెట్టుకుంటే బాగుంటుంది అనే విషయంతో మీరు అన్ని క్లిక్ చేయాలి కంపల్సరీ. ప్రతి ఒక్కటి స్కూల్ అన్ని క్లిక్ చేస్తేనే, అన్ని సేవ్ చేస్తేనే ఖచ్చితంగా అది వస్తుంది అనమాట. సబ్మిట్ కావడం జరుగుతుంది. అన్ని వచ్చిన తర్వాత మీరు లాస్ట్కి మీ యొక్క బటన్ మీ ఏ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిస్ట్రిక్ట్ సంబంధించి అన్ని స్కూల్స్ మీద కంపల్సరీ పెట్టుకోవాలి. వచ్చిన తర్వాత మీ అవన్నీ కింద క్లిక్ చేసుకొని కింద కొన్ని ఆప్షన్స్ అడుగుతూ పర్మిషన్స్ కొన్ని ఉంటాయి. నెక్స్ట్ మీకు సంబంధించిన డీటెయిల్స్ స్కూల్ జాయినింగ్ అవుతున్నారు అంటే స్టార్ స్కూల్లో మల్కాజ్గిరిలో ఉందంటే అక్కడ జాయిన్ అయితే జాయిన్ చేస్తారని పెట్టుకోండి. ఒకవేళ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఓకే అన్నప్పుడు క్లిక్ చేసుకోండి. ఈ విధంగా అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఉంటుంది వీడియో. సబ్మిట్ చేసి ఫ్రీ అయితే ఈ విధంగా వస్తుంది. నేనైతే ఎంట్రీ చేయలేదు కాబట్టి నేను అక్కడ ఎంట్రీ చేయాలని చూపిస్తుంది. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మాత్రం ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది this video 5th to 9th class వాళ్ళకి. Thank you, thank you all.